ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ SugandhamRambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో 37వ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు 38వ శ్లోకం యొక్క ప్రతిపదార్థం పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ పరిణామ క్రమంలో మేధస్సు పరిణతి చెంది అజ్ఞానపు పొరలను చీల్చుకుంటూ ఆత్మజ్ఞానపు వెలుగుల వైపు సాగే మహాప్రయాణమే శ్రీమద్భగవద్గీత. ఇది కేవలం ఒక రణభూమిలో పెట్టిన సంభాషణ కాదు. ఇది హృదయ క్షేత్రంలో తలెత్తే అంతర్మథనాలకు లభించిన శాశ్వతమైన దివ్యమైన ఔషధం. కాలాతీతమైన మతాతీతమైన ఈ పరమాత్మ వాణి ప్రతి మనిషి తనలోని పిరికితనాన్ని వదిలి కర్తవ్య పథంలో కదం తొక్కాలని ప్రబోధిస్తుంది. గీత ఒక జీవన దిక్సూచి. సంసార సాగరంలో దారి తప్పిన నావకు ఇది ఒక ధృవతార. ఈరోజు మనం చెప్పుకోబోయే శ్లోకం యొక్క నేపథ్యాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే, అర్జున విషాద యోగంలో భాగంగా గత శ్లోకంలో బంధువులను చంపడం వల్ల కలిగే సుఖం ఏ పాటిది అని ప్రశ్నించిన అర్జునుడు ఈ 38వ శ్లోకంలో కౌరవుల యొక్క బుద్ధిహీనతను తన వివేకాన్ని పోల్చి చూస్తున్నాడు. లోభం అనే మాయలో పడి కులనాశనానికి సిద్ధపడిన దుర్మార్గుల కంటే ఫలితాన్ని ముందే ఊహిస్తున్న మనం ఎందుకు వెనక్కి తగ్గకూడదు అని శ్రీకృష్ణుడిని నిలదీస్తూ ఉన్నాడు. ఇది కేవలం అర్జునుడి ప్రశ్న కాదు. మమకారం మనిషి వివేకాన్ని ఎలా వక్రమార్గం పట్టిస్తుందో చూపేటటువంటి అద్దం. ఇప్పుడు శ్లోకాన్ని ఒక్కసారి చూద్దాము. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం.
మిత్రద్రోహే చ పాతకం పాతకం. ఇప్పుడు ఈ శ్లోకానికి సంబంధించిన ప్రతిపదార్థం ఒకసారి మనం చూద్దాము. యద్యపి ఒకవేళ, ఏతే మీరు అంటే దుర్యోధనాదులు, లోభ ఉపహత చేతసః లోభము చేత ఆవరించబడిన చిత్తము గలవారై, న పశ్యంతి చూడలేకపోతున్నారు, కులక్షయకృతం దోషం కులమును నాశనం చేయడం వల్ల కలిగే దోషాన్ని, మిత్రద్రోహే చ పాతకం మిత్రులకు ద్రోహం చేయడం వల్ల సంభవించే మహాపాపాన్ని. ఇప్పుడు ఈ శ్లోకానికి సంబంధించి మనం సుదీర్ఘమైన తాత్వికమైనటువంటి విశ్లేషణ పరిశీలిద్దాము. లోభం వివేక వినాశనం. అర్జునుడు ఇక్కడ లోభోపహత చేతసః అనే అద్భుతమైన పదాన్ని ప్రయోగించాడు. లోభం అంటే పిసినారితనం మాత్రమే కాదు, ఎదుటివారిది కూడా నాకే కావాలి అనే దురాశ. ఈ దురాశ మనిషి బుద్ధిని హరిస్తుంది. ధృతరాష్ట్రుని కుమారులకు రాజ్యం మీద ఉన్న ఆశ వారి కళ్లకు గంతలు కట్టింది. అందుకే వారి సొంత అన్నదమ్ములను చంపడం తప్పుగా అనిపించడం లేదు. కానీ అర్జునుడి వాదన ఏమిటి అంటే, వారు అజ్ఞానులు, మరి మనం జ్ఞానులం కదా, తెలిసిన వారమే ఈ పాపానికి ఒడిగట్టవచ్చా అని అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. లోభముతో బుద్ధి మందగించి లాభము కోసం బంధాలను తెంచుకోవడమా? కులము నాశనమైతే కాలము క్షమించదు, కలహము పెరిగితే కరుణ మిగలదు. మిత్రద్రోహము మహాపాతకము, మానవత్వము లేని బ్రతుకు ఒక నరకము. నేటి సమాజంలో కుటుంబాల విచ్ఛిన్నానికి ప్రధాన కారణం ఈ లోభం. ఉదాహరణగా మనం చూస్తే, ఒకే తల్లి కడుపున పుట్టిన అన్నదమ్ములు అంగుళం భూమి కోసం అష్ట కష్టాలు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకునే స్థాయికి వెళుతూ ఉన్నారు. ఆస్తి మీద ఉన్న మక్కువ తోడబుట్టిన వారి మీద ఉన్న మమకారం కంటే ఎక్కువైపోతోంది. అర్జునుడు ఇక్కడ కులక్షయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒక కుటుంబంలో గొడవ మొదలైతే అది కేవలం ఆ ఇద్దరితో ఆగదు, మొత్తం వంశాన్నే నాశనం చేస్తుంది. భవిష్యత్తు తరాలకు మనం ఇచ్చేది ఆస్తి కాదు, ఆదర్శం కావాలి. కానీ నేడు అంతా లోభమయం. అర్జునుడు మిత్రద్రోహీచ పాతకం అంటున్నాడు. అంటే తన వారితో యుద్ధం చేయడం మిత్రద్రోహంతో సమానం. నేటి కాలంలో స్నేహితులే శత్రువులవుతున్నారు.
నమ్మిన వారిని నట్టేట ముంచడం ఒక చాకచక్యంగా భావిస్తున్నారు. కానీ ఏ బంధమైతే నమ్మకం మీద నిలబడుతుందో ఆ నమ్మకాన్ని వమ్ము చేయడం వల్ల వచ్చే పాపం సామాన్యమైనది కాదు. కుటుంబంలో ఒక సభ్యుడు మరొకరిని మోసం చేయడం వల్ల ఆ కుటుంబపు పునాదులే కదిలిపోతాయి. ప్రస్తుత కాలంలో వ్యాపార లాభాల కోసం తండ్రిని కొడుకు, అన్నను తమ్ముడు మోసం చేస్తున్న సంఘటనలు ఎన్నో చూస్తున్నాము. దీనినే అర్జునుడు దోషం అని హెచ్చరిస్తున్నాడు. ధనం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. కానీ కుటుంబ గౌరవం, కుల మర్యాద ఒక్కసారి మంట గలిస్తే తిరిగి రానే రావు. అర్జునుడు భయపడుతున్నది రాజ్యం పోతుందని కాదు, తన వంశం అప్రతిష్ట పాలవుతుంది అని, తన వారిని చంపిన పాపం వెంటాడుతుంది అని. మిత్రులారా, భగవద్బంధువులారా, 38వ శ్లోకం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఎదుటివాడు లోభంతో తప్పు చేస్తున్నాడని మనం కూడా అదే బాటలో పయనిస్తే మనకు వారికి తేడా ఉండదు. వివేకం ఉన్నవాడు ఎప్పుడూ కూడా దూరదృష్టితో ఆలోచించాలి. బంధాలను తెంచుకోవడం సులభం, కానీ వాటిని నిలబెట్టుకోవడానికి ఓర్పు, సహనం అవసరం. నావారు అనే భావన లోభాన్ని జయించాలి. అప్పుడే కుటుంబం, సమాజం క్షేమంగా ఉంటాయి. ఈ గంభీరమైన విశ్లేషణ మీ హృదయాలను తట్టి లేపుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో నేను చెప్పే ఈ BhagavadGita విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.